ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. మనుషులు నిన్ను కిందకి లాగడానికి ప్రయత్నించినా దేవుడు నిన్ను పైకి లేపడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు దేవుడు చెప్పే వాక్యం, నీ శత్రువుల సమక్షంలో నేను నిన్ను ఆశీర్వదిస్తానని. నిన్ను ఎవరైనా తక్కువ చూశారా? అవమానించారా అండి? నిన్ను కించపరిచారా? నీవు వినబోయే ఈ యొక్క దేవుని మాటలను, నీ శత్రువుల ఎదుటే నిన్ను దేవుడు ఆశీర్వదించబోతున్నాడని నమ్మి విశ్వసించండి. మానవులు నీ ఎదుటను అనేక విషయాల్లో అడ్డుకుంటారు. తెరవబోయే ద్వారాలను ఎవరూ మూసివేయలేరు. ఈరోజు వాక్యం నీ జీవితాన్ని మార్చివేస్తుంది. అదే రీతిగా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు అవ్వండి. నిన్నెవరి ముందు అవమానించారో వారి ముందే దేవుడు నిన్ను గౌరవించబోతున్నాడు. నీ కథను దేవుడు మరలా తిరగరాసే సమయం వచ్చిందండి. కీర్తనల గ్రంథము ఇరవై మూడు ఐదులో నాకు నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరిచెదవు. దేవుడు మన శత్రువుల ఎదుట భోజనమును సిద్ధపరుస్తానని చెప్పి మాట్లాడుతున్నాడు. దేవుడు నీ శత్రువులు చూడటానికి నీకు ఒక ప్రత్యేకమైన ఆశీర్వాదాన్ని సిద్ధం చేస్తాడు. ఇది రహస్య ప్రమోషన్ కాదండి. మన అందరికీ, అంటే పబ్లిక్ అందరికీ తెలిసే విధంగా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. మనం ఉదాహరణకు చూసినట్లయితే మరి యోసేపును మరి అన్నలందరూ కూడా ద్వేషించి అమ్మివేసినప్పటికీ మరి దేవుడు ఆయన యొక్క తగ్గింపు స్వభావాన్ని చూసి ఉన్నాడు. ఎన్నో నిందలు అవమానాలు భరించి ఉన్నాడు. మరి దేవుని మాత్రం విడిచిపెట్టలేదండి. అలాగే దేవుడు కూడా మన పట్ల గొప్ప కార్యం చేయడానికి మనం ఎన్నో ఇబ్బందులు పడవచ్చు, ఎన్నో సమస్యలు ఎదురవ్వచ్చు, మనల్ని నిందించవచ్చు, అవమానించవచ్చు. కానీ మన తండ్రి అయిన దేవుడు మనల్ని గొప్ప స్థితిలో నిలబెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. నిన్ను ఎగతాళి చేసిన వాళ్ళ ముందే మనల్ని దేవుడు హెచ్చించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒకటో సమూయేలు పదిహేడవ పదిహేడవ అధ్యాయం చూసినట్లయితే దావీదును చిన్న చూపు చూసిన వారే మరి అతని గొలియాతుని జయించడానికి కూడా చూశారు. దేవుడు నిన్ను చూసి నవ్విన వాళ్ళందరి ఎదుట దేవుడు నీకు కొత్త స్థానాన్ని ఇవ్వబోచున్నాడని నమ్మండి. అవమానించిన వారి గౌరవం మార్చే దేవుడు. మనల్ని ఎవరైతే అవమానించారో మన గౌరవ మనల్ని గౌరవంగా మార్చే దేవాతి దేవుడు మన ఎదుట ఉన్నాడు. నిన్నెవరు తగ్గించారో దేవుడు నీ కోసం అదే చోట గౌరవాన్ని పెంచే విధంగా ఉన్నాడండి. హన్నాను చూసినట్లయితే హన్నాను మరి బిడ్డలు లేరని ఎంత కించపరిచారండి, ఎంత అవమానించారు, ఎన్ని నిందలు పడింది, ఎంత వేదన పడింది దేవుని సన్నిధిలో. మరి ఆమె ఆ యొక్క వేదనను విని సమూయేలు గారిని ఇచ్చినట్లుగా మరి ఆ ఇజ్రాయేల్ ప్రవక్త తల్లిగా గౌరవించే విధంగా హన్నాను దేవుడు నియమించుకున్నాడు. మనం ఎవరే ఎవరైతే మనల్ని కించపరిచారో, అవమానించబడ్డారో వారి ఎదుట మన యొక్క గౌరవాన్ని పెంచే విధంగా ఉంటాడు. శత్రువులు ఆలోచనను విఫలం చేసి ప్రణాళికలను విజయవంతం చేసే దేవాతి దేవుడు మన పక్షాన ఉన్నాడు. యెషయా గ్రంథము యాభై నాలుగు పదిహేడవ వచనం చూసినట్లయితే, మీ మీద తయారు చేసిన ఆయుధములు ఏదీ విజయం పొందదు. మన మీద ఏ యొక్క మరి ఆయుధములు వారు తయారు చేసినా కూడా అవన్నీ కూడా విఫలమైపోతాయంటండి. నీకు వ్యతిరేకంగా చేసిన కుట్రలన్నీ కూడా మరి దేవుడు నిన్ను కవచంగా కాపాడుతూ నిన్ను ఎత్తైన స్థానంలో ఉంచు ఉంచుచు నీకు న్యాయం చేసే దేవాతి దేవుడుగా ఉంటున్నాడు. మరి దానియేలు మాదిరిగా ఎంతో మంది ఎన్నో కుట్రలు చేస్తారు. మరి దానియేలు గారిని సింహాల బోన్లో వేయించాలని, దానియేలు గారిని హింసించడానికి, ఆయన నమ్మిన దమ్మి దేవుడి నుంచి అతన్ని వేరుపరచడానికి ఎన్నో కుట్రలు చేసినప్పటికీ ఆ కుయుక్తంతను విఫలం చేసేసాడు దేవాతి దేవుడు. అట్లాగా మన శత్రువులు మన ఎడల అనేకమైనటువంటి కుట్రలు పన్నినా వాటిలన్నింటినీ విఫలం చేయటానికి మన తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా ఉన్నాడు. దానివల్ల మనం ఎవరిని కూడా చింతించక, బాధించక మరి దేవుని సన్నిధిలో కృతజ్ఞత కలిగి జీవించాలి. దేవుడు ఏం చేస్తాడంటే, దేవుడు శత్రువుల సమక్షంలో నిన్ను ఆశీర్వదిస్తానని ఈరోజు మాట్లాడుచున్నాడు. నిన్ను ఎగతాళి చేసిన వారి ఎదుట నిన్ను ఎత్తైన స్థితిలో ఉంచుతానని ఈరోజు దేవుడు మాట్లాడుచున్నాడని, అవమానం పొందిన చోట నీకు గౌరవాన్ని ఇస్తానని చెప్పి దేవుడు మాట్లాడుచున్నాడు. శత్రువుల కుట్ర విఫలమయ్యి వారి ప్రణాళికలను, నీ యొక్క ప్రణాళికలను విజయవంతం చేస్తారు. శత్రువుల కుట్రలన్నీ పోయి మరి నీ యొక్క ప్రయత్నాలన్నిటి విజయవంతం చేయగలిగిన దేవాతి దేవుడు. నీ మీద నవ్విన వారిని ఎదుట చూస్తారండి. నిన్ను తగ్గించిన వాళ్ళ ముందు దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడండి. మానవులు మూసిన ద్వారాలు దేవుడు తెరిచినప్పుడు అట్లా ఎవ్వరూ ఆపలేరు. మీ శత్రువు సమక్షంలో దేవుడు మిమ్మల్ని గౌరవించే కాలం వచ్చేసింది. సమయం దగ్గరలో ఉంది. మనకి ఇంకా సమయం రాలేదనుకుంటూ ఉంటామేమో. మనలో పశ్చాత్తాపాన్ని కలిగించే విధంగా దేవుడు మరి మనం పరీక్షిస్తున్నాడేమో. మనల్ని మనం పశ్చాత్తాపం కలిగి దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలి. నిన్ను బాధ పెట్టిన వారి మధ్యలోనే దేవుడు నీకు ఆనందాన్ని తెస్తాడండి. నిన్ను కింద పడేసిన వారిని చూసి అదే ప్రదేశంలో నిన్ను ఎత్తైన స్థితిలో నిలబెట్టడానికి మన దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నీవు కన్నీరు కార్చిన చోటే నిన్ను చిరునవ్వుతూ నిలబెట్టడానికి దేవుని సిద్ధంగా ఉన్నాడండి. ఇంకా కథ ముగిసిపోయింది, నా పని అయిపోయింది, నా జీవితం ఇంతే అని చెప్పి అనుకున్న వారందరితో దేవుడు ఈరోజు మాట్లాడుచున్నాడండి. మిమ్మల్ని ఎగతాళి చేసిన వారి దగ్గరే మీ జీవితం మార్చబోతున్నానని, మరి నీ శత్రువుల సమక్షంలో నిన్ను ఆశీర్వదించబోతున్నాను ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్నాడు గనుక మనం ఎవరు బాధపడక, దిగులు పడక, చింతపడక మన తండ్రి అయిన యేసయ్య మీద ఆధారపడి మనందరము కలిసి కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యొగు దేవానిచ్చుడగు తండ్రి, సమాధానకర్త యొగు దేవానికి వందనాలు నాయన. ఈ రోజు మీరు నా శత్రువుల ఎదుట నాయన నిన్ను ఎత్తుగా ఎత్తైన స్థలములో ఉంచుతానంటున్నావు ప్రభా, నీకు వందనాలు నాయన. మా శత్రువుల ఎదుట మీరు మాకు భోజనంను సిద్ధపరచుతానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకు, ఎవరైతే నిందించి ఉన్నారో, అవమానించి ఉన్నారో, గేలి చేసి ఉన్నారో, కించపరిచి ఉన్నారో వారందరి ఎదుట నిన్ను ఎత్తైన స్థితిలో ఉంచుతాను, నిన్ను ఆశీర్వదిస్తాను, భయపడొద్దని చెప్పి మీరు మాతో మాట్లాడుతున్నారయ్యా. నీ శత్రువుల ఎదుట నేను నీకు భోజనమును సిద్ధపరచుదనని మాట్లాడుచున్న దేవుడు ప్రభా నా తండ్రి నాయన, నా ప్రణాళిక వేరుగా ఉన్నదని చెప్పి మీరు మాతో మాట్లాడుచున్న దేవుడు ప్రభా, మమ్మల్ని ఆశీర్వదించడానికి నా తండ్రి అనుకూల పరిస్థితులను కలిగిస్తున్న దేవాతి దేవానికి స్తోత్రములు నాయన. మా పక్షాన నిలబడి మమ్మల్ని నా తండ్రి నాయన ఎక్కలేనంత ఎత్తైన కోటపైకి మమ్మల్ని ఎక్కించుచున్న దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి, ప్రతి విధమైన ఆటంకములను అడ్డులను తొలగించండి ప్రభా. జ్ఞాపకము చేసుకోమని కోరుచున్నామయ్యా. నిన్ను ఎగతాళి చేసిన వారి ఎదుటే నిన్ను నా తండ్రి హెచ్చిస్తానన్నావు, నేను అవమానించిన వారి చోట నేను గౌరవాన్ని నిలుపుతానని చెప్పి మాట్లాడుతున్నావు. నీ శత్రువుల ఆలోచనలను విఫలం చేసి నీ ప్రణాళికను జయం చేస్తానని మాట్లా మాట్లాడుచున్న దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. ఈ రోజు ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఎవరైతే నిందించబడుతున్నారో, ఎవరైతే కించపరిచి ఉన్నారో, అవమానించబడి ఉన్నారో, ఎగతాళి చేసి ఉన్నారో ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎవరైతే శత్రువులు కుట్రలు పన్ని వారిని నా తండ్రి నాయన వారి మీద జయాన్ని పొందాలని ఆశపడుచున్నారు, వారి అందరి ఆలోచనలు నా తండ్రి నాయనా విఫలము చేయమని కోరుచున్నావు. అట్లా తప్పించగలిగిన దేవాతి దేవుడు ఈ రోజు నువ్వు మాతో మాట్లాడుచున్న దేవుడు. ఎక్కడైతే నాయన కన్నీరు విడిచి ఉన్నామో అక్కడ చిరునవ్వుతూ నిలబెడతానని మీరు మాతో మాట్లాడిన బట్టి నీకు వందనాలు. అన్న హన్నాన్ని బట్టి నీకు స్తుతులు, స్తోత్రములు. హన్నా కన్నీరును చూసి ఉన్న దేవుడు ఇజ్రాయేల్ అందరికి తల్లిగా నాన్న నా తండ్రి గొప్ప స్థానంలో నువ్వు నిలబెట్టావు. ఎవరైతే నా తండ్రి నాయనా ప్రభా అన్నలందరూ కలిసి అమ్మివేసి ఉన్నారో ప్రభా నాయన ఎన్నో నిందలు సహించి అవమానాలు సహించి ఈ లోక పాపానికి దూరముగా ఉండి నాన్న నీతో సన్నిహితంగా ఉన్నటువంటి యోసేపును గొప్పగా నా తండ్రి నాయనా ప్రభా ఫరో ఇంతంతటికి అంతటికి కూడా ప్రభువుగా నియమించిన దేవాతి దేవుడవు నీవై ఉన్నావు. నిందించిన చోట ఎత్తైన స్థితిలో నిలబెట్టగలిగిన దేవుడవు నీవై ఉన్నావు. దానియేలు మీద ఎంతో మంది కుట్రలు పన్ని ఉన్నారయ్యా నా తండ్రి. దానియేలును నా తండ్రి నాయన హింసించాలని, బాధించాలని, నీ నామాన్ని స్తుతిస్తున్నాడని నీకు దూరం చేయాలని ఎన్నో కుట్రలు కుయుక్తులు చేసి ఉన్నారు. వారి కుయుక్తులు సహితం విఫలపరిచిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావు. దానియేలు పక్షాన చేసిన కార్యం ఈ రోజు మా పక్షాన జరిగించండి. హన్నా పక్షాన చేసిన కార్యం మా పక్షాన జరిగించండి ప్రభా. దావీదు చిన్నవాడిగా ఉన్నప్పుడు ప్రభా తన చిన్నవాడిగానే మాత్రం చూశారు కానీ నాయన దావీదుకు తోడుగా ఉండి గొలియాతును నా తండ్రి చంపడానికి సహాయం చేసిన దేవాతి దేవుడు నాయన దావీదు పక్షాన తోడుగా ఉన్న దేవా, మీరు మా పక్షాన తోడుగా ఉండమని కోరుచున్నామయ్యా. నా తండ్రి, నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తము సాధ్యమన్నావు. నీ వాక్కుల చేత మమ్మల్ని ప్రతిరోజు బలపరుస్తున్న దేవుడవు నాయన. నీ శత్రువుల ఎదుట నేను నీకు భోజనము సిద్ధపరుస్తానన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు. ఏ బిడ్డలకు ఏ అవసరతలు ఉన్నాయో, ఏ అక్కర్లున్నాయో, దేని గురించి నీ సన్నిధిలో నా తండ్రి ప్రార్థిస్తున్నారు నాయన, వారి ప్రార్థనలు అంగీకరించండి. వారి చింత యావత్తు నీ మీద మోపుచున్నామయ్యా. ఈ రోజంతయు నా తండ్రి నీ కృపా సన్నిధి నాయన క్షేమముని, భద్రతను, ఆరోగ్యాన్ని, ఆయుష్ని వారికి అనుగ్రహించండి. వారు నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును దీవించి ఆశీర్వదించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీకు వందనాలు. ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబంలో నా తండ్రి ఈ వాగ్దానము ఫలించులాగున సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ఉండి మాకు ఈ వాగ్దానాన్ని మన మాకు అనుగ్రహించామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్ములను దీవించును గాక. ఆమేన్.